మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
నటి శోభితా ధూళిపాళ తన తదుపరి తమిళ్ ప్రాజెక్ట్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రముఖ దర్శకుడు పా రంజిత్ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. ఈ క్రేజీ కాంబినేషన్లో ఆర్య, దినేష్ రవి కూడా నటిస్తున్నారు. శోభిత నటనకు ముగ్ధుడైన రంజిత్ ఆమెను ఎంపిక చేసినట్లు సమాచారం. అక్కినేని నాగార్జున కోడలు, అక్కినేని నాగచైతన్య వైఫ్ అయినా శోభిత ధూళిపాళ గురించి కొత్త పరిచయాలు అవసరం లేదు. అక్కినేని ఇంటికి కోడలు కాకముందే తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సాధించింది. 2016లో వచ్చిన రామన్ రాఘవ్ 2.0 అనే సినిమాతో బాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చిన శోభిత 2018లో గూఢచారి సినిమాతో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి పరిచయం అయింది. బాక్సాఫీస్ వద్ద ఆ సినిమా మంచి సక్సెస్ సాధించింది. ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద సక్సెస్ సాధించిన కూడా పెద్దగా సినిమాలు చేయలేదు. మళ్లీ అడవిశేష్ నటించిన మేజర్ సినిమాలో కనిపించింది. ప్రస్తుత కాలంలో థియేటర్కు వచ్చే ఆడియన్స్ తగ్గిపోయారు. అందరూ సోషల్ మీడియాకి పరిమితం అయిపోయారు. ఇన్స్టాగ్రామ్లోనే బోల్తా ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. అలానే బోల్డంత గ్లామర్ కనిపిస్తుంది. అలా కూడా చాలామంది హీరోయిన్లు ఫేమస్ అయ్యారు. సినిమాల్లో తరచుగా కనిపించకపోయినా కూడా సోషల్ మీడియాలో ఎక్కువగా దర్శనమిచ్చే వారు శోభిత. అలా తెలుగు ప్రేక్షకులు కూడా పరిచయం. శోభిత తమిళ్లో మరో ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పా రంజిత్ దర్శకత్వంలో ఆర్య, దినేష్ రవి నటిస్తున్న సినిమాలో శోభిత మెయిన్ లీడ్ కనిపించనుంది. పా రంజిత్ ఇప్పటివరకు తీసిన ప్రతి సినిమా సామాజిక అంశాలను తట్టి పైకి లేపింది. అయితే పా రంజిత్ సినిమాలో శోభితాను తీసుకోవడానికి కారణం లేకపోలేదు. శోభిత మంకీ మ్యాన్ అనే అమెరికన్ ఫిలిం చేసింది. ఆ సినిమాలో శోభిత పాత్రకు ఫిదా అయిపోయాడు అంట దర్శకుడు పా రంజిత్. అందుకనే తాను ఇప్పుడు ఆర్యతో తీస్తున్న సినిమాలు శోభితాను కాస్ట్ చేశారు. దీని గురించి అధికారిక ప్రకటన త్వరలో రావాల్సి ఉంది. గతంలో మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన పొన్నియన్ సెల్వన్ అనే సినిమాలో వానతి అనే పాత్రలో కనిపించింది శోభిత. కొంతమంది దర్శకులు కూడా అభిమానులు ఉండడం అనేది సహజంగా జరుగుతుంది. అలానే పా రంజిత్ సినిమాలను విపరీతంగా ఇష్టపడే ఆడియన్స్ కొంతమంది ఉన్నారు. పా రంజిత్ సినిమాలను వాళ్లు అర్థం చేసుకునే విధానం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. రంజిత్ సినిమాలను వాళ్లు వివరిస్తుంటే ఈ సినిమాలో ఇంత అర్థం ఉందా అని చాలామందికి అర్థం అవుతుంది. రంజిత్ కెరియర్లో కబాలి, కాలా సినిమాలు మంచి గుర్తింపుని తీసుకొచ్చి పెట్టాయి. డీజేల్లో వినిపించే ఆ పాటనే రాజా సాబ్లో ఇరికించారు. ఇదే హింట్. పా రంజిత్, శోభితా కాంబినేషన్లో రాబోతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అధికారిక ప్రకటన కోసం అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. శోభిత కెరీర్కు ఈ ప్రాజెక్ట్ మరింత బూస్ట్ ఇస్తుందని భావిస్తున్నారు.